ఫోటో వచ్చింది, ఫోటో అయిన తర్వాత సాంగ్ పెట్టింది. అందుకు మనస్ఫూర్తిగా అందరికీ సాయిరామ్ అండి. ఒకసారి మాట్లాడతారు. అయితే ఇదే విషయం మీద, పోస్టర్ రిలీజ్ మీద ఈరోజు మేము మా ముఖ్య అతిథిగా పూజ్యులు గౌరవనీయులు ఫేమస్ సింగర్ శ్రీ బొట్ట నాగేశ్వరరావు గారిని ఇన్వైట్ చేసుకున్నాం. వారు రెండు మాటలు ఆడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈరోజు అసలు ఏదో సంబంధం ఈ గుడికి నాకు అనుకుంటున్నాను. ఒకరోజు మా టీం అంతా ఉన్నారు. అప్పట్లో చాలా పెద్ద ప్రోగ్రాం చేయించారు నా చేత, చాలా రెమ్యూనరేషన్ ఇచ్చారు ఆ రోజున. ఇప్పటికే నేను మర్చిపోలేను. అవుద్ది ఇదే గుళ్ళో రెమ్యూనరేషన్ ఇస్తే అన్న ఏం చేసాం ఆ రోజు? రండి, ఇలా రండి. అదే రోజు డొనాల్డ్ డక్ షో చేసిన తర్వాత ఆ రేపు వరకు డెవలప్ అయ్యింది అని చెప్పి ఒకసారి గట్టిగా కమిటీ వారికి క్లాప్స్ కొట్టాలి ఒకసారి. అది ఆ ఉండిలో. కాబట్టి ఈ రోజు మా మీ గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఆయనకి, ఎందుకంటే సాక్షాత్తు బాబా వాళ్ళలాగా నటించడం జరిగింది ఈ సినిమాలో. దీనికి డైరెక్షన్ అంతా కూడా మా పొద్దున రమేష్ గారు, ఆయన మూవీ డైరెక్టర్, ఎన్నో సినిమాలు తీశాడు ఆయన. దాని కాకుండా ఇదే సంకల్పంతో రమేష్ గారు ఇలా కాదు, ఈ విధంగా చక్కగా బాబా వారి మరి నిజ రూపం ఏ క్యారెక్టర్ అయినా సరే ఆయన అందులో జీవించేస్తారు ఏ మన ఈయన. కాబట్టి మా వారికి ప్రత్యేకమైన బాబా వారి ఆశీస్సులు ఉండాలని, ఈ చూసిన ప్రతి వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా సక్సెస్ కావాలని, ఎంత చక్కని ప్రాంగణంలో మరి నాకు ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి టీం అందరికీ, రా నాకు గారు కూడా మంచి ఆర్టిస్ట్ అయినా బాబా గారు ఎక్కడున్నారు, సో వీళ్ళందరూ వచ్చారు. కాబట్టి కమిటీ వారికి ప్రత్యేక ఆనందం ఏంటంటే మీ సమక్షంలో మరి పాస్ జరుగుతుంది, అది చక్కగా రిసీవ్ చేసుకుంటాం. కాబట్టి ఇది గ్రాండ్ సక్సెస్ కావాలని. సో అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ జై. షిరిడి ప్రవేశం సర్వం దుఃఖం పరిహారం. భౌతిక దేవాలందరూ కూడా నేనే నంబర్ సమాధుల నుండి నేను సర్వకార్యం నెరవేర్చదను. నా సమాధి నుండి మనుష్య మాట్లాడను. నా భక్తుల రక్షణ నా సమాధి నుండి లభించును. ఆర్తులైన నేను నిరుపేదలైన మీ ద్వారకామై ప్రవేశించి సర్వ సౌభాగ్యం పొందగలరు. నన్ను ఆశ్రయించి నా శరణు వచ్చిన వారికి రక్షించుటే నా కర్తవ్యం. నా ఎంత దృష్టి వారి నా కటాక్షం. మీ భారంలో నాపై పడవేడు, నేనే భరాయించను అని చక్కగా ఈ పదకొండు సూత్రాలు చెప్పినట్టు బాబారికి ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టి సో గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ ముందుగా ఒకసారి అందరూ
అలాగే ఒక్క నిమిషం, ఇప్పుడు సాంగ్ రిలీజ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మేము ఇన్వైట్ చేసినట్టే మా మాట మన్నించి మా హీరో రవినాథ్ గారిని కూడా మా టీంలో రావాల్సింది కోరుతున్నాం. హీరో గారు welcome sir.
Srinu Srinu తమ్ముడు ఎక్కడున్నావు? శ్రీను
జై. అమ్మ, ఇప్పుడు సాంగ్ రిలీజ్ చేస్తారు బాబు. కెమెరా మ్యాన్స్ కొంచెం వెనకాలరా, తీసుకోండి, క్లోజ్ తీసుకోండి. మిగతా భక్తులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఈ సాంగ్ ని తిలకించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సాంగ్ ని ఇప్పుడు release by famous singer Shri Botta Nageswararao చేతుల మీదుగా వారి అమృత హస్తాలతో మా సాంగ్ రిలీజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే
జై జై సాయి.
ఓకే అమ్మ, కొంచెం కొంచెం జరగాలి.
మీద
మైక్ పెట్టండి అక్కడ. మెటల్ డిటెక్టర్లా చెక్ చేస్తున్నా బావా.